ఎప్పుడైనా సరే అండి, మంచికి మంచేనండి. కూటమి అనేది పక్కన పెట్టేయండి. Pawan Kalyan అంతకుముందు 2 సార్లు ఓడిపోయాడు, ఓకే. అప్పుడు నచ్చలా, అది పద్ధతి ఎవరికి విధానం నచ్చలా. మంచి తొందరగా ఎక్కదండి, నిదానంగా ఎక్కుద్ది. చెడు మట్టి తొందరగా ఎక్కుద్ది. చెడు అనేది తొందరగా ఎక్కేస్తుంది. ఇప్పుడు ఎవరన్నా ఎర్రా బాబు సిగరెట్ తాగుతున్నావు అంటే ఆయన ఏమన్నా నా ఇష్టమే అంటాడు. ఇంతవరకు లోగడనుకో పెద్దోళ్ళు వస్తారు వెళ్ళిపోయి సిగరెట్ అక్కడ ఉన్నా అక్కడ కాదు చూడని కలిసేవాళ్ళు. ఇప్పుడు అట్ట కాదు కదా, అది మంచి నిదానంగా ఎక్కుద్ది. Pawan Kalyan డెవలప్ బాగా చేస్తారు. ప్రతి పంచాయతీకి అది నిధులు ఇస్తున్నాయంటే నిన్నగాక మొన్న గుడివాడలో చూసారా, 40 గ్రామాలకండి. అసలు ఇంత మటుకు ఎవడు పట్టించుకోలేదంట.
నీళ్ళు ఇచ్చారు.
నీళ్ళు మంచి నీళ్ళు బాగోలేదంటే 40 గ్రామాలండి వాటర్ చూపించారు మన మీటింగ్లో. అసలు ఆ బాటిల్ నిండా ఏదో ఈ నీళ్ళలాగా ఉన్నాయండి. అసలు అది మనం తాగుతామండి అసలు ఆ నీళ్ళు.
సో ఇప్పటిదాకా పంచాయతీ మంత్రిగా Pawan Kalyan గారు 100కి 100% న్యాయం చేస్తున్నారు.
న్యాయం చేస్తారండి బాగా, దాంట్లో అనుమానం లేదండి.
లేదు.
నేను Pawan Kalyan అభిమాని అయినా కాకపోతే దాని గురించి అసలు మాట్లాడతలేదు. అసలు రాజకీయాల్లో ఎలాంటి వాడు ఉంటాడనేది నాకు తెలిసిందండి. రాజకీయాల్లో ఎలాంటి వాడు ఉంటాడని నేను ఇదే వింటాం. సొంత డబ్బులు ఖర్చు పెట్టి పౌర వర్క్ మడి చేస్తాడండి. ఇప్పుడు ఏదైనా సమస్య ఉందని అక్కడికి వెళ్ళిపోతాడు, ముందు చేస్తాడు.
మన వరదలు వచ్చినప్పుడు కూడా 6 కోట్ల రూపాయలు విరాళం ఇచ్చారు కదా.
6 కోట్లు ఈ Pawan Kalyan ఇచ్చాడు. 6 కోట్లు ఎవరిస్తారండి ఇప్పుడు?
అవును అవును.
అంతకుముందు మా ఈ ఎమ్మెల్యే జోగి రమేష్ అన్న ఇన్ఛార్జి చేశారు. అసలు ఏం లారీలు ఏం ఇసుక ఏమన్నాడు బాబు, అదేం దోపిడీ. ఇప్పుడు జగన్ మనం తప్పుపడతలా, జగన్ వచ్చారు మంచి చెయ్యి, మంచి చేయకుండా మాట్లాడితే బూతులు. ఇప్పుడు నేను చెప్పాను అనుకోండి, మీకు మమ్మల్ని తిడుతున్నారు.
ఎలా ఉంది చంద్రబాబు గారి పాలన?
చాలా బాగుందండి, చాలా బాగుంది ప్రభుత్వం, చాలా బాగుంది, అభివృద్ధి బాగా చేస్తున్నారు. పంచాయతీలు అన్నీ చాలా బాగున్నాయి. పంచాయతీ నిధులు ఇచ్చింది ప్రభుత్వం ఇదేనండి. ఈ చంద్రబాబు, ఈ Pawan Kalyan వచ్చినాక డైరెక్ట్గా పంచాయతీకి నిధులు ఇచ్చేది ఇదే. లోగడ బీసీకి కూడా డబ్బులు లేకుండా జగన్మోహన్ రెడ్డి తీసుకున్నాడు. లోగడ కేంద్ర గవర్నమెంట్ డబ్బులు వచ్చినాయి అనుకోండి, అవి కూడా జగన్ వాడుకున్నాడు. ఇప్పుడు ఈ రోజున పరిస్థితి చూస్తే Pawan Kalyan ప్రతి గ్రామ పంచాయతీకి ఎవరండి 400 గ్రామ పంచాయతీకి 4 కోట్లు ఇచ్చే ఎవరున్నారండి? ఏ ఎమ్మెల్యే ఉండండి, ఒక సొంత డబ్బులు ఏ ఎమ్మెల్యే అయినా సరే సో ఆ డబ్బులు కాజేయటానికి ఉంటాడు. కానీ ఇప్పుడు మీరు రొయ్యూరు బొద్దురు వెళ్తారు కదా, రోజుకి 400 లారీలు వెళ్ళేయండి ఇసుక ఇటు నుండి. జగన్ పరిపాలనలో 400 లారీలు ఇటు వెళ్ళాయి అంటే ఒక లారీ 40,000, 100 లారీలు మినిమం 50 పై నుంచి 100 లారీలు వెళ్ళేయండి లారీలు ఇసుక. అంత దోపిడీ జరిగింది అప్పుడు. కనీసం గ్రామ పంచాయతీలు కూడా అదే మద్దూరు రొయ్యూరు గ్రామ పంచాయతీలు కూడా రూపాయి పిల్లవల. అది ఇసుక ఎక్కడ తోలినా ఆ ఊరికి ఎంతో కొంత ఇవ్వాలిగా, ఇది ఇవ్వాల. అక్కడ నుంచి రోడ్డు మొత్తం మార్జిన్ మొత్తం పోయిందండి. 5 కిలోమీటర్లు ఉంటుందండి ఇక్కడ నుంచి కైమా నుంచి మద్దూరు 5 కిలోమీటర్లు. అసలు రోడ్డు మరీ అధ్వానంగా అయిపోయింది ఇసుక లారీలతో తోడి అంతా నా సర్వనాశనం అయిపోయింది. ఆ రోడ్డు వేయాలంటే బోలెడంత డబ్బులు అవుతాయి. మొన్న Pawan Kalyan ఇక్కడ పల్లి బాట ఏదో కార్యక్రమం, పల్లి పండుగ కార్యక్రమం పెట్టారండి.
పల్లె పండుగ.
ఆ రోజు చెప్పారు రోడ్డు శాంక్షన్ చేస్తాను. అది బందర్ రోడ్డు కూడా బోడే ప్రసాద్ గారు అడిగారు, అది అటు ఇటు సైడ్ కాలువ కట్టి రోడ్డు ఇచ్చి ఎడల్పు చేయమని. అదే కాదండి, ఇదండి ఉయ్యూరు అమ్మర్ రోడ్డు అడిగారు, సైడ్ కాలువ అటు ఇటు కట్టమని. అది కలెక్టర్ గారితో సంప్రదించి ఎట్టా బుద్ధో ఏంటో చూసి మాట్లాడుతాను నేను.
గుడివాడ రోడ్డు కూడా పెండింగ్ ఉంది. అది కూడా మన చంద్రబాబు నాయుడు గారు మీటింగ్లో మాట ఇచ్చారండి. అవి ఎక్కడ పునాదిపాడు టు గుడివాడ ఇలా రోడ్డు ఉంచుతారు, ఆ రోడ్డు అయితే అది, లేకపోతే బైపాస్ అనే వేస్తారని మన లోవడే మాట ఇచ్చారు.
సో ఫైనల్లీ ఎలా ఉంది సార్ ఇక్కడ Pawan Kalyan గారి పరిపాలన పట్ల మీరు హ్యాపీగా ఉన్నారా?
హ్యాపీగానే ఉందండి. కంకిపాడు ఫుల్ పవన్ Janasena అండి.
Janasena బాగా ఇదివరకు పిచ్చి పిచ్చిగా మాట్లాడిన వాళ్ళకి ఇలాంటి అరెస్ట్ చేసి శిక్షించడమే కరెక్ట్ అంటారా?
నా ఫుల్ చేయాలి కండి. మరి న్యాయం అటు చేయకపోతే రెండో నేను అంటాగా రేపొద్దున. ఇప్పుడు వాడన్నాడని వదిలేస్తాం, రేపొద్దు నేనంట, నేను అన్నానని ఇంకోటి అంటాడు, ఇక ఊతపదం అయిపోద్ది అది. ఇంతవరకు నా చిన్నప్పుడు రాజకీయాల్లో ఒరే ఒరే అనేవాళ్ళు కాదండి. మీరు నమ్మండి నమ్మండి, చంద్రబాబు నాయుడు రాజశేఖర రెడ్డి ఒకే కాలేజీలో ఉన్నాడు, ఒకే హాస్టల్లో ఉన్నారు, ఇద్దరు ఉన్నారు, ఒకే ఫంక్షన్కి వెళ్ళేవాళ్ళు, ఒకే చోట కూర్చొని మాట్లాడుకునేవాళ్ళు. రాజకీయాలు వేరు, స్నేహం వేరు. అలాంటిది లేదుగా. ఇప్పుడు బయటకు వస్తే నీ ఎంత బాగా తిడితే అన్ని డబ్బులు ఇస్తున్నారు. ఆడి చూడండి, <clears throat> 2 కోట్లు ఇచ్చారంట శ్రీరెడ్డికి. శ్రీరెడ్డికి 2 కోట్లు ఇచ్చారంటండి తిట్టినందుకు. ఇదేంటి తిడతాం ఏంటండి అసలు, ఎట్లా తిడతారండి, నాకు అర్థం కాలేదు.
సో ఇప్పుడు బోరుగడ్డ అనిల్ పరిస్థితి శ్రీరెడ్డి కూడా త్వరలో రాబోతున్నాడు.
ఆ శ్రీరెడ్డికి వస్తుంది, అందరికీ తిట్టిన వాళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు తీసుకెళ్తారు. ఎవడైతే తప్పు చేస్తే అది అనిపించాల్సిందండి.
సరే.
నేనైనా సరే, నేనైనా తప్పు అని అనుకోండి, సపోజ్ మనం అందాక దేనికండి, వైసీపీ పరిపాలన ఉండగా ఎవరిని ఏమన్నా అన్నాం అనుకో, ఏ ఏంట్రా అంటే స్టేషన్కి వెళ్ళి చెప్పేస్తున్నారు, ఫోన్ చేస్తున్నాడు, పలానా పలానా వెనకాల పుట్టలు కట్టేవాడు ఏంటో మాట్లాడుతున్నాడా అంటే అది తీసేళ్తుంది, ఇది తీసేళ్తున్నారు, మనకు అర్థం కావట్లేదు అసలు. ఏంటండి ఏంటంటే ఏమన్నా అతనికి నాకు గొడవ జరిగిందండి అని చెప్పినా కూడా వాళ్ళ ఇంట్లో సంథింగ్ ఏదో గొడవ జరిగిందా కూడా నేను వాళ్ళ పరిస్థితి.
సో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పరిస్థితి మారింది అనుకుంటున్నారా? ఇదివరకు ఎట్లానే ఉంటుందా?
ఆ బూతులు మట్టి లేవండి, ప్రశాంతంగా టీవీ చూస్తున్నాం. ఇంతవరకు ఆడవాళ్ళు అవుతే టీవీ కట్టే బాబు అనేవాళ్ళు. ఇంతవరకు టీవీ పెడుతున్నాం అనుకోండి, కొడాలని కానీ పేరునాని కానీ నీళ్ళు కానీ ఇంకా వంశీ పర్వాలేదు కొంచెం పాప మాట్లాడేవాడు కాదు. వీళ్ళైతే ఆ నా కొడుకు, ఈ నా కొడుకు, ఈ నా కొడుకు అని తిడతాం. మాట్లాడితే పేరు నాని మా నా కొడుకు అంటాడు Pawan Kalyan. మా నా కొడుకు అంటే అసలు ఆ మాటలేంటి? ఇంకోటి తిడతాడు ఏంటండి, మన పత్తి అయితే మనం తిట్ట నేను అనుకో తిట్ట.